అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏదన్నా ఈవినింగ్ స్పెషల్ మనకైతే సంథింగ్ స్పెషల్ స్కీమ్ చూడవచ్చు. ఒకటి కాదు రెండు కార్లు. ఇక మనం ఎప్పుడు రెండు కార్లే పెడుతుంటాం, సింగిల్ కార్లు తక్కువ. ఎందుకంటే మీకు అందరు తొందరలో ఇప్పియాలి కార్లు, అందుకని కొంచెం లైక్ కొట్టి ఇంకా సపోర్ట్ చేయండి. ఫస్ట్ కార్ వచ్చేసి Alto 800 2014. Second car వచ్చేసి Hyundai i20 Asta top model 2011. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Maruti Alto 800 petrol plus LPG approval model 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 2026 10 నెలల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Second owner, power steering, all front power window, petrol plus LPG working ఉంది. న్యూ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్. పెట్రోల్ మీద 24+ మైలేజ్, ఎల్పిజి మీద కూడా 28+ మైలేజ్ అంటున్నారు. Location Balkonda. Maruti Alto 800 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఇంకా 10 నెలలు ఉంది, 2026 10 నెలల వరకు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజిన్ అంటున్నారు. దీని ప్రైస్ అన్న 175 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,55,000, 1,55,000 చెప్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్, మిస్ చేసుకోకండి. లొకేషన్ బాల్కొండ. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి మనకు Hyundai i20 Asta top model 2011, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 1,25,000 kilometers reading తిరిగింది. 90% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. బట్ 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి అన్న. టాప్ మోడల్, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది, original body, original engine, but పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. 2011, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే everything good condition, diesel variant, good engine, good mileage. Hyundai i20 Asta CRDI top model 2011 model. Air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఆల్ ఓకే ఉంది అంటున్నారు. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న 2,09,500 చెప్తున్నారు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితేనే తీసేసుకోండి. ఓకేనా? కార్ ఏది ఇది హైదరాబాద్ లొకేషన్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి, మీడియా క్లాస్లో అందిద్దాం. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. Okay right, best of luck, have nice day, good evening, good evening. Right అన్న, గుడ్.